అక్కడికి వెళ్దాం, అక్కడ బాగుంది అది. ఓ జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మేము రుషికొండ బీచ్ దగ్గరికి వచ్చాము. నిన్న ఆర్కే బీచ్కి అలానే కైలాసగిరి తిరిగాము. అక్కడ ఆర్కే బీచ్ కంటే నాకు ఈ రుషికొండ బీచ్ కొద్దిగా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ చాలా పబ్లిక్ ఉండడం వల్ల, ఇక్కడ పబ్లిక్ లేకపోవడం వల్ల మంచిగా అనిపిస్తున్నట్టుంది. ఇక్కడ వాటర్ కూడా కొద్దిగా క్లీన్ గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఏమంటావు విష్ణు?
అవును.
ప్రశాంతంగా ఉంది. కానీ నిన్న మైక్ తెచ్చుకున్నానండి, మైక్ పెట్టుకొని వీడియో చేశాను, కొద్దిగా వాయిస్ మంచిగా వచ్చింది. ఈ రోజు మైక్ పెట్టుకోలేదు, వాయిస్ ఎట్లా వస్తుందో, వెనకాల నాయిస్ వస్తుంది.
ఆ!
నిన్న హైదరాబాద్ లో బీచ్ లేదని చెప్పి వైజాగ్ వచ్చాను, ఒక వీడియో పెట్టానండి. అయితే దాంట్లో నేను వైజాగ్ అంటే హైదరాబాద్ బాగుంది అని అన్నాని కొంతమంది మరి మీరు వైజాగ్ ఎందుకు వచ్చారని అంటారు. నేను అక్కడ అలా చెప్పలేదు, నాకు రెండు నచ్చాయి అని చెప్పి చెప్పాను. దాని గురించి అని చెప్పి కొన్ని కామెంట్స్ అలా పెట్టారు. మా ఫ్రెండ్ ఏంటంటే ఇదన్నా అదన్నా ఏదో ఒకటి బాగుందని చెప్పాలంటే నేను హైదరాబాద్ బాగుందని చెప్పి అలా చెప్పాను. అంతేగాని నాకు ఇది ఇష్టం లేదు అది ఇష్టం అని అట్లా ఏం కాదు, రెండు బాగానే ఉన్నాయి. ఇన్ఫాక్ట్ ఇక్కడ ఇంకా బీచ్ కూడా ఉంది. సో అది సంగతి. ఇంకా మేము అప్పటి నుంచి రుషికొండ బీచ్ దగ్గరనే ఉన్నామండి. ఇట్లే తిరుగుతూనే ఉన్నాం, చూస్తుంటేనే చాలా ప్రశాంతంగా ఉంది. లోపలికి వెళ్ళి స్విమ్మింగ్ చేద్దామని అనుకున్నాం, కానీ ఇంకొక జత షార్ట్ టీ షర్ట్ ఏమైనా తెచ్చుకుంటే బాగుండు, తెచ్చుకోలేదు. చూడాలి ఇంకా.
ఎంతుంది ఛార్జింగ్? ఏది పెట్టాలన్నా ఇబ్బంది ఉంది కదా.
ఏమో
ఛార్జింగ్ తెచ్చినావారా?
charging charging seventy one percent ఉంది.
ఆ చాలు.
ఏమో ఈ ఐఫోన్లో ఇట్లా కెమెరా ఓపెన్ చేయగానే రెండు నిమిషాల్లో ఛార్జింగ్ అవుతుందండి. అదో పెద్ద ప్రాబ్లం అయిపోయింది. నిన్న వెళ్ళేటప్పుడు మంచిగా ఛార్జింగ్ అలానే మైక్ కూడా తెచ్చుకున్నాను, ఈరోజు తెచ్చుకోలేదు, మర్చిపోయాను. అది పెద్ద ఇబ్బంది అయిపోతుంది ఇప్పుడు. వ్యూ మాత్రం అసలు చాలా బాగుంది. ఇట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ తుప్పలలో పోతున్నాం, కొద్దిగా అటు సైడ్ వెళ్దాం.
అని చెప్పాలా? జగన్ మామ ఇక్కడ బాగుందిరా అసలు.
అవును, ఇక్కడ ఎవ్వరు లేకపోవడం వల్ల నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. మీకు ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను ఎంత బాగుందో వ్యూ అసలు. చూడండి ఎంత ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుంది. విష్ణు హాయిగా ఉంది నీళ్లు తాకుతుంటే. ఓ గుంజుకపోతుంది మొత్తం, వెనకకి వెనకకి వెళ్తున్నాం మొత్తం. ఇప్పుడు ఎక్కువ వచ్చినాయి వాటర్. నువ్వు అక్కడికి వెళ్దాం, మరి అక్కడ బాగుంది అది. ఆ మధ్యలోకి వెళ్దాం దా. వెళ్ళొస్తుందంట అక్కడికి వెళ్దాం, ట్రై చేద్దాం. ఏ వెళ్ళొచ్చు విష్ణు. చూడండి ఈ వ్యూ ఎంత బాగుంది అసలు. వచ్చి అట్లా కొట్టుకొని ఇట్లా పైకి లేస్తే నీళ్ళు, హాహా చూడడానికి భలే ఉంది. దగ్గరికి వెళ్దాం. ఏంది మొత్తం ఎట్లుండే వాటర్, అరే రే రే కింద పడేటట్టు ఉన్నాం కదా. దీని మీదకి ఎక్కితే సెట్. అట్లా అమ్మ వచ్చేసినాం. చూడండి ఎంత బాగుందో.
ఓ అమ్మో, ఒరే, వెళ్ళిపోదాం పారా రే.
అక్కడ నుంచి తీరా నా ఫోటో.
ఆగా, ఇక్కడ ఇప్పుడు ఇట్లా వస్తాయి కదా, అదొక క్యాప్చర్ చేద్దాం. ఇందాక మరీ పైకి వచ్చేసినాయి అసలు. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదండి అది, ఇప్పుడు అక్కడ వరకు వెళ్ళొచ్చాము ఫొటోస్ తీసుకోవడానికి. కానీ అక్కడ నిల్చొని ఆ వ్యూ చూస్తుంటే చాలా బాగుంది. అవును విష్ణు, నీకు ఈత వచ్చా?
ఆ వచ్చు.
అవునా, మరి కొట్టొచ్చుగా ఇక్కడ మంచిగా. నువ్వు ఆల్రెడీ ఇంకేదో జత కూడా తెచ్చుకున్నట్టున్నావు.
ఇల్లు కాదు, స్విమ్మింగ్ పూల్ వస్తుంది.
ఇక స్విమ్మింగ్ పూల్ నేను కొడతాను, వాడు కూడా కొడతాడు స్విమ్మింగ్ పూల్. ఇక్కడ రీసెంట్ గా టీటీడీ వాళ్ళు కొత్తగా వెంకటేశ్వర ఆలయం కట్టారండి. ఇప్పుడు అక్కడ కూడా వెళ్ళి ఇంకా దర్శనం చేసుకోవాలి. అది కూడా ఒక షార్ట్ పెడతాను చూడండి. ఈ వీడియో ఇక్కడితో ఇంతే అండి. జస్ట్ నార్మల్ గా వైజాగ్ వచ్చాము, రుషికొండకు వచ్చామని చెప్పి ఈ వీడియో తీసుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అంతేగా విష్ణు?
ఆ లైక్ కూడా చేయండి ప్లీజ్.
ఆ, ఏ.